ఇప్పుడు మనం ఏదైనా పరిస్థితి మనం మన లైఫ్లో చూస్తున్నాము, డబ్బులు లేవు, లేదంటే మంచి రిలేషన్స్ లేవు, మంచి హెల్త్ లేదు అని అనుకుంటే ఎవరు కారణం చెప్పండి? మన ఆలోచనలే. ఆ రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి. Because ఏదైతే నేను చూస్తున్నానో నా నుంచే వచ్చింది, నా లోపల నుంచే వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. సో ఈ పరిస్థితి ఎందుకు ఇలా వచ్చింది అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో అంటే ప్రీవియస్గా మనం ఏవైతే ఫీడ్ చేస్తూ ఉన్నామో అవే మనకి ఇన్పుట్ మనం ఏదైతే ఇచ్చామో డెఫినెట్గా అవుట్పుట్ అదే వస్తుంది. సో దాన్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఆ బిలీఫ్ సిస్టమ్ని మనం చేంజ్ చేసుకోవాలి. చిన్నప్పటి నుంచి మనం విన్నామనుకోండి, మన దగ్గర డబ్బులు లేవు, డబ్బులు అసలు రావు, అలా డబ్బులు సంపాదించిన వాళ్ళందరూ ఏదో రకంగా సంపాదించారు. మన చిన్నప్పటి నుంచి మేబీ మన పేరెంట్స్ నుంచి, మన చుట్టుపక్కల నుంచి అలాంటివి విని మనమే ఆ బ్యాగేజ్ మోస్తూ ఉంటాం అనమాట. బిలీఫ్ సిస్టమ్ లాగా మారిపోతుంది. సో మన మైండ్ సెట్ని ఫస్ట్ చేంజ్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా నెగిటివ్ ఆలోచన అలా వచ్చింది అనుకోండి, డబ్బులు లేవు అనే విధంగా వస్తే ఇమీడియట్గా అది ఎక్కడి నుంచి వచ్చింది? మన కాన్షియస్ మైండ్ నుంచి వచ్చింది. మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏదైతే ఫీడ్ చేస్తామో దాని నుంచి మనకు రిజల్ట్ ఇస్తుంది. అందుకని సబ్ కాన్షియస్ మైండ్తో మనం కనెక్ట్ అవ్వాలి, కాన్షియస్ మైండ్ని పక్కన పెట్టాలి. సబ్ కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవ్వాలి అంటే ఇమీడియట్గా మీకు ఆలోచన వచ్చిందా, డబ్బులు లేవు, డబ్బులు రావట్లేదు అనే భయం, వరి అనేది ఉంటది కదా, ఇమీడియట్గా మీ సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవ్వాలి అంటే నా దగ్గర చాలా డబ్బులున్నాయి, నేను సమృద్ధిగా ఉన్నాను, క్వైట్ ఆపోజిట్గా Affirmations చేయడం స్టార్ట్ చేయాలి. అలా చేసినప్పుడు రిపీటెడ్గా సబ్ కాన్షియస్ మైండ్కి ఏంటి అంటే రిపిటేషన్ అంటే చాలా ఇష్టం. ఏదైతే రిపీట్ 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 చేస్తూ ఉంటామో అదే వెళ్తుంది. అప్పుడు మన రియాలిటీ అనేది చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో నెగిటివ్ ఆలోచన వచ్చిందా ఇమీడియట్గా క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేసి ఆపోజిట్గా అనుకోవడం స్టార్ట్ చేయాలి. సో అది ఫస్ట్. మీ సబ్ కాన్షియస్ మైండ్తోనే మీరు చాలా ఫ్రెండ్లీగా ఉండాలండి. అలాంటప్పుడే మనకి రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎవ్రీథింగ్ మన ఇన్నర్ నుంచే మొదలవుతూ ఉంటది. ఈవెన్ మనం ఏది సిచ్యువేషన్ కనిపించినా కూడా ఆ సిచ్యువేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? మన లోపల నుంచే. ఎవ్రీథింగ్ is mirror అనమాట. ఏదైతే మన లోపల ఉందో అదే మనకి చూపిస్తుంది. సో నువ్వు ఎక్కడ చేంజ్ చేసుకోవాలి అనేది మనకు చూపిస్తుంది కాబట్టి అది మనం చేంజ్ చేసుకోవడం అంటే మన రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. అలాంటప్పుడే అవుతుంది. తొందరగా మన లైఫ్లో పాజిటివ్ రిజల్ట్ చూడాలి అనుకుంటే ఒక వండర్ఫుల్ ముద్ర ఉంది. సో మనం కుబేర ముద్ర అని చెప్తూ ఉంటాం. సో డబ్బులను ఈజీగా అట్రాక్ట్ చేయాలి అంటే కుబేర ముద్ర అనేది వేసుకోవాలి. సో ఆ ముద్ర మనం ఇలా ఈ టూ ఫింగర్స్ క్లోజ్ చేసేసి ఈ త్రీ ఫింగర్స్ ఇలా టచ్ చేయాలి. ఈ కుబేర ముద్రలో మనం మెడిటేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో అసలు అసలే నాకు ఐడియా లేదు, మెడిటేషన్ నేను ఎప్పుడు చెయ్యలేను అనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా మెడిటేట్ చేయాలి ఈ ముద్ర పెట్టుకొని. సో ఇది ఎప్పుడు early in the morning timings most probably ఒక ఫోర్ ఫార్టీ ఫోర్ ఒక ఏంజిల్ నంబర్ అని చెప్తూ ఉంటాం. సో చాలా తొందరగా కనెక్షన్ అనేది ఏర్పడుతుంది అనమాట. మనతో మనకి ఆ కనెక్షన్ ఏర్పడినప్పుడు ఏదైనా హయ్యర్ ఫోర్సెస్, ఇప్పుడు ఏంజలిక్ నంబర్ ఫోర్ ఫార్టీ ఫోర్కి మనం చేసుకున్నప్పుడు ఆ ఏంజలిక్ ఫోర్సెస్ అన్ని కూడా మనకు హెల్ప్ చేస్తాయి అన్నమాట. నేచర్ ఫోర్సెస్ అని చెప్పుకుంటాం. So early morning four forty ఫోర్కి గనక కుబేర ముద్ర పెట్టుకుని Affirmations త్రీ ఏ త్రీ చాలు. అవి ఏంటి అంటే నన్ను నేను ప్రేమిస్తున్నాను. Because ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రేమించలేదో లైఫ్లో మనం ఏమి సాధించలేము. డబ్బులు కూడా మన దగ్గరికి ఇష్ట అంటే రావడానికి ఇష్టపడదు లక్ష్మీదేవి. ఇప్పుడు మనల్ని మనం ప్రేమించుకోకుండా ఎప్పుడు నన్ను నేను అహ- అసహ్యించుకుంటూ డబ్బులు కావాలి అన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రావు. అందుకని నన్ను నేను ప్రేమిస్తున్నాను, నన్ను నేను పూర్తిగా యాక్సెప్ట్ చేస్తున్నాను అనే విధంగా మీకు ఒక అఫర్మేషన్ ఇచ్చుకోండి. ఆ తర్వాత నా ఆలోచనలు, నా భావాలు ఏవైతే ప్రతికూలంగా ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే రిలీజ్ చేస్తున్నాను అనేది చెప్పుకోవాలి. ఆ తర్వాత డబ్బు సంపద నా జీవితంలోకి చాలా సులభంగా వస్తుంది. Thank you, thank you, thank you universe. I'm so happy, I'm so excited. యూనివర్స్కి thanks చెప్పుకోండి, అంతే. ఈ త్రీ Affirmations చేస్తే గనక ఎప్పుడు ఎన్ని రోజులు అంటే ట్వంటీ వన్ డేస్ చేయాలి. ప్రతిరోజు ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా twenty one days twenty one times చెప్పుకోవాలి. ఆ ఫోర్ ఫార్టీ ఫోర్ కుబేర ముద్రలో ఈ three affirmations twenty one times చెప్పుకోండి. ట్వంటీ వన్ డేస్ చేస్తే గనక అద్భుతమైన రిజల్ట్స్ మీ కల్లారా చూస్తారండి. No doubt about it. మనం ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకోలేదో ఆ నెగిటివ్ ఫీలింగ్లో ఉంటాం. ఇన్సెక్యూరిటీ భావము, ఏదన్నా డౌట్స్ కానీ, వర్రీ కానీ, సెక్యూర్గా ఫీల్ అవ్వకపోవడం కానీ, ఇవన్నీ లోవర్ ఫ్రీక్వెన్సీలోకి మనం తీసుకెళ్తూ ఉంటాయి కదా. సో ఎప్పుడైతే ఈ అఫర్మేషన్ మనం చేస్తూ ఉంటామో మన పైన ఆ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మన పైన ప్రేమ పెరుగుతుంది. అండ్ దీంతో పాటుగా మనం ప్రతిరోజు వాటర్ అయితే చాలా తాగాలి. ఆ తాగినప్పుడల్లా కూడా గ్లాస్ పట్టుకొని చక్కగా అంటే కృతజ్ఞతా భావంతో అన్నమాట. సో చాలా పాజిటివ్ ఫీలింగ్తో ఏదైనా వాటర్ తాగినప్పుడు మన లోపలికి కదా అండి వెళ్తుంది. సో మన బాడీలో ఉన్న ఫీలింగ్స్, ఇమోషన్స్ చేంజ్ అవ్వడానికి వాటర్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఆ వాటర్కి మనం ఈ ఫోర్ మిరకల్ వర్డ్స్ కూడా చెప్పుకోవాలి. I'm sorry, please forgive me, I love you, thank you. అలా చెప్పుకొని వాటర్ తాగినప్పుడు మన లోపల ఉన్న టాక్సిన్స్, నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత మనకి ఎనీవే వర్క్షాప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. చక్రాస్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ ఎలా వాడాలి అనే దానిపైన ఉంటాయి అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.